బాలు సార్ మొదటి పరీక్ష పాస్ అయ్యారు స్టూడెంట్స్ అందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు కాలేజ్ అంతా పండగ వాతావరణం అనుకుంది దీంట్లో మన ప్రోత్సాహం కూడా ఉంది మొత్తానికి సాధించావయ్యా మ్యాథ్స్ సార్ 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 మేడం మీనాక్షి మేడం అక్కడ బాలు సార్ మేడం సార్ ఒక నిమిషం సార్ బా సార్ ప్లీజ్ సార్ చూస్తే సార్ సార్ బాగున్నారు సార్ బాగున్నావా సార్ బాల గంగాధర్ సర్ నేనే సార్ బాల గంగాధర్ నీ మనిషిని నేనే అన్ని దగ్గర చూసుకున్నా సార్ నన్ను గుర్తుపట్టారా సార్ ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడింది అది నువ్వా నేనే సార్ రా రండి. కేక్ వచ్చేది సార్ బాగు చెప్పినట్టే చేశాను చూసారా సార్ యాక్చువల్గా అంతకు మించి సార్ పిల్లలందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు మ్యాథ్స్ ఒకటే కాదు సార్ ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా నేనే టీచేశాను సార్ ఒక బయాలజీ మీనాక్షి మేడం చూశారు కదా సార్ హాఫ్ డే టీచేశారు సార్ గుడ్ సార్ మీరు ఇలాగే ఎంకరేజ్ చేయండి సార్ నెక్స్ట్ ఇయర్ చూడండి సార్ పిల్లలు డిస్టెంక్షన్ లో పాస్ అయ్యేలా చేస్తాను సార్ ట్రై ఏదో ఒక్క చూస్తుండ్రో ఫ్రూట్లో ఈ మట్టి మొహాలు అందరూ పాస్ అయిపోతాయి నువ్వు పెద్ద పుడింగులో ఫీల్ అవుతున్నావా డిస్టెంషన్ అట్లా డిస్టింషన్ నేనేం చేశాను సార్ మొత్తం మన కాలేజీ రిస్క్ లో పెట్టేశాం మీ కాలేజ్ పాస్ రేట్ సిరిపురం గవర్నమెంట్ కాలేజ్ లో పాస్ రేట్ హండ్రెడ్ మేమంతా ఆ కాలేజీ వెళ్తాం అని అంటున్నారు రా మన టౌన్ బ్రాంచ్ మిడిల్ క్లాస్ కస్టమర్స్ ఇది వ్యాపారం ఏ వ్యాపారంలోనైనా టార్గెట్ మిడిల్ క్లాస్ కస్టమర్స్ చాలా కాలం ని ట్యూన్ చేయడానికి అది ఆఫ్ ఎడ్యుకేషన్ కావాలంటే కాసులు ఖర్చు పెట్టాలి త్రిపాటిలో తెలుసా ఇది డబ్బుండే ప్లేస్ జీరో ఫీజ్ జీరో ఎడ్యుకేషన్ మోర్ మోర్ ఎడ్యుకేషన్ ఇదే ఇంటర్ ప్లస్ ఎంసెట్

ఏ పాలేదు కాను పని మనిషిగానో మారుతారు సిటీలో అయితే డ్రైవర్ గాను వంట మనిషి గాను సెటిల్ అవుతారు మా నాన్న కూడా ఓ డ్రైవరే సార్ మా ఫ్యామిలీ కూడా లోయర్ మిడిల్ క్లాస్ రే ఐ మీన్ అది నిన్న మీరు కాలేజీలన్నిటినీ టేక్ ఓవర్ చేసింది వీళ్ళ బాగు కోసం కాదా అరే నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావురా నేను అలా అనలేదు నన్ను ఇక్కడికి పంపింది నేనేదో సాధిస్తానన్న నమ్మకంతో కాదా నేనేం పీకలేనన్న ధైర్యంతో నా అరే బలు ఏదో కోపంలో పైంది అంతే వదిలి నువ్వు చాలా టాలెంటెడ్ రా గుర్తించాను ఇది కాదు నువ్వు ఉండాల్సిన ప్లేస్ నాతో వచ్చే మన కాలేజీలో నిన్ను సీనియర్ లెక్చర్ అని చేస్తా యాభై కాదు లక్షిస్తా ఇల్లు కారు అన్నీ ఇస్తా నాతో చేయి అన్న కొద్దిగా అక్కడ కూర్చొని తింటారా తప్పుగా అనుకోకండి అలాగే సార్ లోవర్ మిడిల్ క్లాస్ సార్ వీళ్ళు అలాగే ఉంటారు మీరు తినండి సార్ తినండి జనరల్గా లోవర్ మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు పిల్లల కోరికలు తీర్చడానికి వాళ్ళ కోరికలు చంపుకుంటారు సార్ పిల్లల కడుపు నింపడం కోసం వాళ్ళు పస్తులుంటారు పిల్లలకి కొత్త బట్టలు కొనిచ్చి వాళ్ళు చిరిగిపోయిన బట్టలు కట్టుకుంటారు సార్ అదే లోయర్ మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు పిల్లలను ఒక ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చదివించాలంటే నెలకు ఒకసారి రక్తం కూడా అమ్మాలి సార్ ఇంకెంతకాలం తాగుతారు సార్ నేను బాగా ఆలోచించుకున్నాను సార్ మీ ఆఫర్ కన్నా వాళ్ళ ఫ్యూచర్ గొప్పది మీతో రావడం కన్నా నేను ఇక్కడ ఉండడం ముఖ్యం ఎంపీకి మా అయితే నెక్స్ట్ ఇయర్ కూడా పాస్ మార్కులు తప్పిస్తావు దానికి వాళ్ళ జీవితాలు పాస్ మార్క్స్ కాదు సార్ టాప్ మార్క్స్ అంటే ఇక్కడ ఇక్కడ ఇరవై ఏడు మంది ఎంపీసీ స్టూడెంట్స్ పద్దెనిమిది మంది బైపీసీ స్టూడెంట్స్ ఉన్నారు ఎవ్రీబడీ హియర్ విల్ గెట్ 10 సెట్ ర్యాంక్ నిన్ను గెలవనివను విత్యానిది గుడిలో దేవుడికి పెట్టే నైవేద్యంతో సమానం సార్ పంచండి ఫైవ్ స్టార్ హోటల్లో డిష్ లాగా అమ్మ Tripathi, sir. Thank you, sir. Take care, sir. Bye-bye, sir. Come on. Come on. Just a minute. Study, sir. Study, sir. Come huh? <laughs> hmm. on. యువర్ బ్రెయిన్ ఇప్పుడు పంపిన పని లేకుండా పోయేటట్టుగా ఉంది ఒక్కడే కదా ఒక్కడితో ఆగకపోతే వీడిని ఇన్స్పిరేషన్గా గా తీసుకుని మిగతా లెక్చరర్స్ కూడా మొదలు పెడితే టెన్త్ పేజీలో వీడి గురించి వచ్చిన ఆర్టికల్ మొదటి పేజీకి పాకితే మన మొదటి పేజీలో ఇచ్చే యాడ్ ని ఎవ్వరూ చూడరు బతకలేని పడి పంతుల్ని పోగేసి వ్యాపారం మొదలుపెట్టిందే నేను ఆఫ్టర్ ఆల్ కూడా దాన్ని పెకిలించడానికి ట్రై చేస్తే చూస్తూ ఊరుకుంటానా ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ జూనియర్ లెక్చరర్ పీక్ఐ కాంట్రాక్టు చూసుకుని సేనా సిక్స్ మంత్స్ ముందే నోటీస్ ఇవ్వాలి అంత టైం పడికిస్తే నాకు రిస్క్ అందుకోసం గవర్నమెంట్ రిస్క్ లో ఆ పోజిషన్ వాళ్ళు వేకేస్తారు సీఎం ఒక